పల్లవికని ఉంచిన భోజనాన్ని అయితే కమల్ తినేస్తూ ఉంటాడు. అలా తినేసిన కమల్ని చూసి పార్వతి వీళ్ళు షాక్ అవుతూ ఉంటాడు. వీడేంటి పిచ్చి పట్టిన వాళ్ళ ఎలా చేస్తున్నాడు అనేది అనుకుంటూ ఉంటాడు. ఇక కమల్ అయితే అక్కడ ఉన్న భోజనాన్ని మొత్తం తినేసి అమ్మాయ్యా అని అనుకుని అయితే హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటాడు. అలా చేతులు కడుక్కునేసరికి ఒరే పిచ్చివాడా, అది పల్లవికని ఉంచిన అన్నం రా, పల్లవి భోజనం చేయమంటే ఆరాధ్యకి క్యారేజ్ ఇచ్చి తనకు తినిపించి వచ్చాక తింటానని చెప్పింది, ఇప్పుడు నువ్వేంట్రా తనకి లేకుండా చేసావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాటలకి కదా పల్లవికి పల్లవికి భోజనం లేకపోతేనే నువ్వు ఇంత ఫీల్ అవుతున్నావు కదా, తన కూతురికి క్యారేజ్ తినిపించలేక మా వదిన అంత బాధపడి అన్నం తినడం మానేసింది, అక్కడ వదిన తినలేదు కాబట్టి ఇక్కడ పల్లవి ఎలా తింటుంది, అందుకే పల్లవి కూడా తినకూడదు అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఏంటి బావా ఎలా చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది పల్లవి. అలాగే అడిగేసరికి నేను కరెక్ట్గానే చేశాను అని చెప్పేసి అంటూ ఉంటాడు కమల్. అయినా నువ్వు క్యారేజ్ ఎందుకు పట్టుకెళ్ళావు, అసలు నువ్వు క్యారేజ్ పట్టుకెళ్ళాల్సినంత అవసరం ఏంటి, అయితే పట్టుకెళ్తే మా అన్నయ్య పట్టుకెళ్ళాలి లేదా మా వదిన పట్టుకెళ్ళాలి, నువ్వు పట్టుకెళ్ళావేంటి క్యారేజ్ అని గట్టిగా అడుగుతూ ఉంటాడు కమల్. అలాగే అడిగేసరికి పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. తన కూతురికి తన తల్లి అన్నం తినిపించుకోవడంలో తప్పులేదు కదా, తన కూతురికి తల్లి క్యారేజ్ పట్టుకెళ్ళి అన్నం తినిపించుకుంటుంది, అయినా మీరెందుకు మధ్యలో దూరం చేయాలనుకుంటున్నారు ఆరాధ్యకి అవనిని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు కమల్. అలా అడిగేసరికి పల్లవి అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. అయినా నువ్వు క్యారేజ్ పట్టుకెళ్ళాల్సినంత ఇదేంటి అని అనేసరికి అక్షయ్ అయితే నేనే పల్లవిని క్యారేజ్ పట్టుకెళ్ళమని చెప్పాను అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి పార్వతి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక కమల్ అయితే ఏంటన్నయ్య నువ్వు కూడా ఎలానే చేస్తున్నావు, నువ్వెలాగో వదిన్ని పట్టించుకోవడం మానేసావు, వదిన ఆరాధ్య కోసమే ఉంది కదా, ఆరాధ్యకి క్యారేజ్ పట్టుకెళ్తే ఏమైపోయింది అని అనేసరికి ఏంట్రా వదిన వదిన ఎప్పుడు వదిన భజనేనా నీకు అని చెప్పేసి అయితే అక్షయ్ కమల్ని తిడుతూ ఉంటాడు.